హనుమంతుడు రామకార్యాన్ని సాధించడానికి lanka నగరానికి సాగరాన్ని దాటి వెళ్ళాడని మనందరికీ తెలుసు. కానీ ఆయన వెళ్ళే మార్గంలో ఏమేమి ఎదుర్కొన్నాడో ఈ వీడియోలో చూస్తాం. ఇది నేను Valmiki Ramayanam చదివి ఈ వీడియో తీస్తున్నాను. జాంబవంతుడి మాటలు విన్న హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ సూర్యుడికి, ఇంద్రుడికి, వాయుదేవుడికి, బ్రహ్మదేవుడికి నమస్కరించి తన శరీరాన్ని పెంచసాగాడు. హనుమంతుడు మహేంద్ర పర్వతం మీద తన కాళ్లను బలంగా ఉంచగానే ఆ పర్వతం వణికిపోయింది. చెట్లు ఊగిపోయి, పూలు కింద పడిపోయి, పర్వతంలోని జంతువులు, పక్షులు భయంతో పరుగులు తీశాయి. వానరులు ఆశ్చర్యంతో ఇదంతా చూస్తున్నారు. హనుమంతుడు రాముని ధనస్సు నుంచి విడిచిన బాణంలాగా ఒక్కసారిగా గాల్లోకి లేచాడు. హనుమంతుడు ఆకాశంలోకి దూసుకెళ్తూ దక్షిణ దిక్కుకు వేగంతో ప్రయాణించాడు. ఆకాశంలో హనుమంతుడు ఇంకొక సూర్యుడిలాగా వెలిగిపోతున్నాడు. ఆయన సముద్రం మీద ప్రయాణిస్తుండగా ఆయన నీడ ముప్పై యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పున అద్భుతంగా కనిపించింది. ముప్పై యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు అంటే ఇప్పుడు మనం కిలోమీటర్స్లో చూస్తే three hundred and ninety six kilometers in length and one hundred and thirty kilometers in breadth అన్నట్టు. అలా ప్రయాణిస్తున్న హనుమంతుణ్ణి చూసి సముద్రుడు ఈ విధంగా అనుకున్నాడు, ఇతడు శ్రీరాముడి దూత, ఇతని ప్రయాణం విజయవంతం కావాలి కాబట్టి ఈయనకు సహాయం చేయాలి. అందుకు సముద్రుడు హనుమంతుడు కాసేపు విశ్రాంతి తీసుకోవటానికి మైనాకం అనే పర్వతాన్ని పైకి రమ్మన్నాడు. ఆ పర్వత శిఖరం నీటిలో నుంచి పైకి లేవటాన్ని చూసి హనుమంతుడు తనకేదో అడ్డు వస్తోందని అనుకుంటుండగా మైనాక పర్వతం హనుమంతునితో ఇలా అనింది, హనుమ, ఈ కఠిన యాత్రలో కాసేపు నా శిఖరాలపై విశ్రాంతి తీసుకో, నీ ప్రయాణానికి శక్తి పెరుగుతుంది అని. అందుకు హనుమంతుడు మైనాక పర్వతానికి నమస్కరిస్తూ ఈ విధంగా చెప్పాడు, నేను రామకార్యం కోసం వెళ్తున్నాను. సీతమ్మను కనుక్కొని రాముడికి శుభవార్త చెప్పే వరకు ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోను. అది విని మైనాక పర్వతం సంతోషించి రామకార్యంలో నీకంతా విజయమే జరుగుతుంది అని చెప్పింది. అది విని సంతోషించి హనుమంతుడు తన చేతితో మైనాక పర్వతాన్ని తాకి నమస్కరించి ముందుకు వెళ్ళాడు. ఈ విధంగా హనుమంతుడు ఆకాశంలో మరింత వేగంతో దూసుకెళ్తూ lanka వైపు తన యాత్రను కొనసాగించాడు. హనుమంతుని వేగాన్ని చూసి హనుమంతుడిని దేవతలు పరీక్షించాలనుకున్నారు. అందుకోసం సర్పరాజుల తల్లి అయిన సురసను పంపారు. సముద్రంలో నుంచి ఒక్కసారిగా ఒక భయంకరమైన రూపం బయటకు వచ్చింది. ఆమె హనుమంతుణ్ణి ఆపి, నాకు దేవతలు ఒక వరం ఇచ్చారు. ఎవరు నా ముందు వస్తారో వారు నా నోట్లోకి రావాలి. నువ్వు కూడా నాకు ఆహారం కావాలి అని అంది. హనుమంతుడు ఆమెకు నమస్కరించి ఈ విధంగా అన్నాడు, అమ్మా, నేను రామకార్యానికై వెళ్తున్నాను. సీతమ్మను కనుక్కొని ఆ విషయం రాముడికి చెప్పిన తర్వాత నువ్వు నన్ను తినొచ్చు. ఇప్పుడైతే నాకు దారి ఇవ్వు అని అన్నాడు. అందుకు సురస ఒప్పుకోలేదు. హనుమంతుణ్ణి మింగాలనేసి సురస నోరు పెద్దది చేసే కొద్దీ హనుమంతుడు కూడా తన రూపాన్ని పెంచసాగాడు. సురస నోరు చాలా పెద్దదిగా తెరిచేసరికే హనుమంతుడు తన బుద్ధిని ఉపయోగించి ఒక్కసారిగా తన శరీరాన్ని చాలా చిన్నదిగా చేసేసి సురస నోటిలోకి వెళ్ళి బయటకు వచ్చేశాడు. అప్పుడు హనుమంతుడు సురసతో అన్నాడు, అమ్మా, నీ మాట ప్రకారం నేను నీ నోట్లోకి వెళ్ళి వచ్చాను. ఇప్పుడైతే రామకార్యాన్ని సాధించడానికి నన్ను వెళ్ళనివ్వు అని అన్నాడు. హనుమంతుడి బలాన్ని బుద్ధిని చూసిన సురస ఈ విధంగా చెప్పింది, నువ్వు జ్ఞానంతో గెలిచావు, నీ ప్రయాణం విజయవంతమవుతుంది అని ఆశీర్వదించింది. దేవతలు హనుమంతుని పరాక్రమం చూసి సంతోషించారు. సురసను దాటుకొని హనుమంతుడు విజయవంతంగా మరింత వేగంతో lanka వైపుకు దూసుకెళ్లాడు. అలా వెళ్తుండగా ఉన్నట్టుండి హనుమంతుడికి తన వేగం తగ్గినట్లు అనిపించింది. ఎందుకా అని అన్ని వైపులా చూస్తుండగా సింహిక అనే రాక్షసి ఆయన నీడను పట్టుకొని లాగుతుంది. అప్పుడు హనుమంతుడికి గుర్తొస్తుంది, సుగ్రీవుడు చెప్పిన సింహిక రాక్షసి ఇదేనేమో అనేసి. దాని దగ్గరకు వెళ్ళి హనుమంతుడు రామకార్యానికై తనను వెళ్ళనివ్వమన్నాడు. ఆమె ఆయన్ని వెళ్ళనివ్వకుండా అడ్డుపడి తినడానికి నోరు తెరిచింది. హనుమంతుడు కూడా తన శరీరాన్ని పెంచాడు. సింహిక నోరు మరింత తెరవడంతో హనుమంతుడు ఒక్కసారిగా చిన్నగా అయిపోయి ఆమె నోట్లో నుంచి ఆమె శరీరంలోకి ప్రవేశించి గుండెను చీల్చి ఆమెను చంపేశాడు. దాంతో సింహిక ప్రాణాలు వదిలి సముద్రంలో పడిపోయింది. మరింత శక్తితో వేగంతో హనుమంతుడు lanka వైపు ప్రయాణం కొనసాగించాడు. అలా ప్రయాణిస్తున్న హనుమంతుడికి దూరంలో lanka నగరం కనిపించింది. నగరాన్ని పరిశీలించి రాక్షసులు తనను గుర్తిస్తారేమోనని హనుమంతుడు తన సాధారణ పరిమాణాన్ని తిరిగి పొంది త్రికూట పర్వతం మీద దిగాడు. ఈ విధంగా హనుమంతుడు lanka కి చేరుకున్నాడు. ఆయన ఈ ప్రయాణంలో మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఒకటి నేను మీతో షేర్ చేస్తాను. మీకు అనిపించింది మీరు కమెంట్స్లో నాతో షేర్ చేయండి. ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్ అండ్ ఫోకస్ మన వర్క్ పట్ల ఉండాలి అనేది ఒక లైఫ్ లెసన్ మనం తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ కంటెంట్ చెక్ చేసి నచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.